ఏపీలో పెన్షన్ల పంపిణీకి అన్ని లాగిన్స్ అయితే యాక్టివ్లోకి వచ్చేసాయి. పెన్షన్ పంపిణీ యాప్ అనేది ఈ విధంగా ఉండబోతూ ఉంది. ఈ పెన్షన్ పంపిణీ యాప్లో పేమెంట్స్ అనే ఆప్షన్ ద్వారా పెన్షన్దారుడికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే అధికారులు, సచివాలయ సిబ్బంది, అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఈ లాగిన్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి అయితే పెన్షన్ పంపిణీకి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఇప్పటికే అందరికీ కూడా డబ్బులు అనేవి ఇచ్చేశారు. దీంతోపాటు మూడు వస్తువులను ఇస్తున్నారు. అవి కూడా పంపిణీ చేయడానికి వాళ్ళైతే వస్తున్నారన్నమాట. ఆ మూడు వస్తువులు ఏంటి, దాంతోపాటు ఈ డబ్బులు అనేవి ఎంత ఇస్తారనేది కూడా వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీలో జూలై ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ ఉదయం ఆరు గంటలకే ప్రారంభం కానుంది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంగళగిరిలో ఓ చిన్న గ్రామంలో అయితే పెన్షన్ పంపిణీలో ప్రారంభం ఈ పాల్గొనున్నారనమాట. సో పెన్షన్ పంపిణీ అయితే చేసిన తర్వాత ప్రజావేదిక ద్వారా ప్రజలతో అయితే మమేకమై చర్చలు కూడా జరపనున్నారు. ఇక జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ అయితే జరగనుంది. పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఎన్నికల్లో ఇచ్చిన మాటల ప్రకారం, హామీ ప్రకారం పెంచిన మొత్తంతో జూలై ఒకటిన పెన్షన్ ఏడు వేల రూపాయలు అందించనున్నట్లు టీడీపీ అయితే ట్వీట్ చేసింది. ఇక వెయ్యి పెంచంగా అయిన నాలుగు వేలు, గత మూడు నెలల బకాయిల పెంపు మూడు వేలు కలిపి లబ్ధిదారులకు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అనేది చేయనున్నారు. కొత్త పాస్ పుస్తకాలతో పెన్షన్ పంపిణీ అనేది చేయనున్నట్లు కూడా తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం అయితే తెలిపింది. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీకి అయితే అన్ని పాస్ పుస్తకాలు, టోకెన్లు, అదేవిధంగా ఈ చిన్న హెచ్సిఎం లెటర్ అంటే సీఎం గారు పంపించిన లేఖ కూడా ఉంది. సో ఈ లేఖ కూడా ఒకసారి చూద్దాం. మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ఈ ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛన్ ఒకేసారి వెయ్యి పెంచి ఇకపై నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఆరు వేలు ఇస్తున్నామని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు జూలై ఒకటో తేదీ నుంచి పెంచిన పెన్షన్లు ఇంటి వద్దకే అందిస్తున్నాం. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు ఆదాయం ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడనుంది. మీ శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చామంటూ మనకి ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇకపై మీ ఇంటి వద్దే సామాజిక పెన్షన్లు పంపిణీ జరుగుతుందంటూ సీఎం గారి లెటర్ అయితే పంపిణీ కూడా చేయనున్నారు. సచివాలయ సిబ్బంది వారు పెన్షనర్లకు ఈ లెటర్ అనేది అందిస్తారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ లెటర్ అనేది తీసుకోండి. దీంతోపాటు ఇంకొక రెండు అయితే ఇస్తారు. అదొకటి కొత్త పాస్బుక్లు అనమాట. ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం కింద మనకి ఆ పాస్బుక్లు అనేవి ఉండనున్నాయి. ఆ పాస్బుక్లో అధికారి కూడా మీకు పెన్షన్ డబ్బులు ఇచ్చిన తర్వాత సంతకం అయితే చేస్తారు. పెన్షన్ మాత్రం వేలుముద్ర పెట్టే తీసుకోవాల్సి ఉంటుంది. వేలుముద్ర పెడితేనే డబ్బులు అయితే వస్తాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. గతంలో ఏ విధంగా అయితే మీరు వేలుముద్ర పెట్టుకొని పెన్షన్ తీసుకున్నారో అదేవిధంగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక దాంతోపాటు ఎవరైతే గతంలో పాస్ పుస్తకాలు అనేవి అంటే పెన్షన్కి సంబంధించి పాస్ పుస్తకాలు అనేవి తీసుకున్నా తీసుకోకపోయినా, ఒకవేళ ఇచ్చినా ఇవ్వకపోయినా కొత్త పాస్ పుస్తకాలు అనేవి మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. NTR Bharosa Pension పథకంతో ఈ పుస్తకాలు అనేవి ప్రింట్ అయ్యి రావడం జరుగుతుంది. ఏ జిల్లాకు సంబంధించిన వారు ఉంటారో ఆ జిల్లా పేరు అనేది కూడా అక్కడ కంపల్సరీగా మ్యాండేటరీగా ప్రింట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పెన్షన్ పుస్తకం పోయినా ఆ పెన్షన్దారుడికి ఆ పుస్తకం అనేది ఏ విధంగానైనా పోస్ట్ ద్వారా చేరే విధంగా అక్కడ జిల్లా పేరు, అతని వ్యక్తిత్వం పేరు ఇవన్నీ కూడా మనకి ముందే ప్రింట్అవుట్ చేసి ఇస్తున్నారనమాట. పెన్షన్ అనేది మనకి పెంచారు పెంచారు కాబట్టి దాదాపుగా మనకి ఇప్పుడు జూలై ఒకటో తేదీన వికలాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా మనకి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో చాలామంది అయితే గతంలో వికలాంగులందరికీ పదిహేను వేల రూపాయలు వస్తున్నారు. వాళ్ళు ఎంహెచ్ఎల్పి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి డిఎంహెచ్ఓ పెన్షన్స్ అనమాట. సో ఆ డిఎంహెచ్ఓ పెన్షన్స్ అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. మామూలుగా మనకి డిసేబుల్డ్ సగం ఒకవేళ కాళ్ళు ఇరిగిపోయినా లేదా ఏదైతే చిన్న చిన్న దెబ్బలు తగిలి తీసుకుని పెన్షన్ తీసుకుంటుంటారు కదా, సో అటువంటి వారికి మాత్రం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు అనమాట. పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో వికలాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి అందరికీ కూడా పదిహేను వేలు అయితే ఇవ్వట్లేదు, కేవలం ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో దీంతోపాటు ప్రజలందరికీ కూడా అంటే ప్రతి ఒక్కరి మీద కూడా ఎటువంటి భారం పడకుండా ప్రభుత్వమే అర్ధ రూపాయి భారంతో మీకు ఈ రిసిప్ట్లను కూడా పంపిణీ చేస్తుంది. ఇది కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో అదేంటో చూసినట్లయితే NTR Bharosa Pension పథకంలో భాగంగా పెన్షన్ పంపిణీ ధ్రువపత్రం అనమాట. సో ఒకటైతే అంటే ఎర్ర గుర్తులో ఉండేది మాత్రం సచివాలయ అధికారుల దగ్గర ఉంటుంది. ఇక్కడ బ్లూ కలర్లో ఉండేది మాత్రం ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళ దగ్గరికి అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో మీరు డీటెయిల్స్ చూస్తే ఎంతైతే పెన్షన్ మీరు తీసుకున్నారో దానికి సంబంధించి అమౌంట్ ఉంటుంది, మీ పేరు, మీ పెన్షన్ ఐడి. ఇక్కడ బ్లూ కలర్ దాని మీద అయితే పెన్షన్దారుడు అంటే పెన్షన్ తీసుకున్న అతను వెలుముద్ర కానీ సంతకం కానీ చేయవలసి ఉంటుంది. ఇక మనకి ఎర్ర దాని మీద సంతకం చేసిన తర్వాత బ్లూ దాని మీద అయితే మాత్రం ఎవరైతే పెన్షన్ తీ ఇచ్చారో మీకు ఆయన అయితే ఈ బ్లూ కలర్ దాని మీద సంతకం చేస్తాడు. ఎర్ర వైపు ఉన్నదాన్ని మాత్రం ఎవరైతే పెన్షన్ దారుడు ఉన్నారో ఆయన మాత్రం సంతకం చేయవలసి ఉంటుంది. సో పెన్షన్ దారుడు సంతకం చేసింది మాత్రం అధికారుల దగ్గరే ఉంటుంది. సో బ్లూ కలర్ దాని మీద సంతకం చేసి అధికారులు మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు కలర్ వేరియేషన్ అనేది కనబడదు, ఎందుకంటే అంతా బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. అధికారులు అయితే మాత్రం కంపల్సరీగా మీకు మీకు ఏదైతే ఈ రిసిప్ట్ ఉంటుందో ఇది కూడా ఇస్తారు. ఇది కూడా కంపల్సరీగా అయితే తీసుకోండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అనేది రాష్ట్ర ప్రభుత్వం జూలై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకే ప్రారంభించబోతున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ తప్పనిసరిగా అయితే తీసుకోండి. ఇక దాంతోపాటు పెన్షన్ పంపిణీలో భాగంగా ఇప్పటికే మన సిఎస్ గారు కొన్ని కీలక ఆదేశాలు అయితే బ్యాంకులకి మరియు పెన్షన్ పంపిణీదారులకి వీళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జూలై నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీకి ఏదైతే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు లాగిన్స్ ఉన్నారో వాళ్ళందరిలో కూడా పెన్షన్ యొక్క పేర్లు అంటే పేమెంట్ ఆప్షన్లో పెన్షన్ యొక్క పేర్లు అనేవి అప్డేట్ చేయడం జరిగింది. కొంతమందికి మాత్రం యాభై పేర్లకు మించి అంటే వంద పేర్లు దాకా వచ్చాయి. సో ఎవరైతే వంద పేర్లు దాకా వచ్చాయో వాళ్ళు రెండు రోజులు పెన్షన్ పంపిణీ చేసే విధంగా వాళ్ళకి అదే ఆదేశాలు ఇచ్చారు. ఇక యాభై పెన్షన్ లోపు ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా తొంభై శాతం అంటే ఆ రోజు నైట్ కల్లా మీరు పెన్షన్ ఒకటో తేదీ నైట్ కల్లా పెన్షన్ పంపిణీ అయితే పూర్తి చేసే విధంగా ఆ యాభై పెన్షన్లు అయితే మీరు తీసుకోండి అంటూ కూడా టైం అనేది విధించడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అందించే దిశగా ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు వేస్తూ ఉంది. దీంతోపాటు ఎవరైతే ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో డబ్బులు పడి తీసుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి ఆదివారం అయినా సరే బ్యాంకర్లు బ్యాంక్ అనేది డబ్బు సచివాలయ ఉద్యోగులకు అందించే విధంగా ఆదేశాలు అయితే ఇచ్చారు సిఎస్ గారు. పెన్షన్ పంపిణీకి కేటాయించిన నగదును బ్యాంకుల నుంచి శనివారం రాత్రిలోగా విత్డ్రా చేసుకోవాలని కలెక్టర్లకైతే సిఎస్ నీరబ్ కుమార్ గారు అయితే ఆదేశించారనమాట. ఇవాళ రాత్రి అంటే శనివారం రాత్రి ఇవ్వకుంటే మాత్రం ఆయా బ్యాంకులు ఆదివారం కూడా డబ్బులు పంపిణీ చేసే అందించే అది అందించే విధంగా ఆ యొక్క మార్గదర్శకాలు అనేవి ఇవ్వాలని స్పష్టం చేశారనమాట. జూలై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని, ఆ రోజే తొంభై శాతం పూర్తి చేసే విధంగా ఆదేశాలు అయితే ఇచ్చారు సిఎస్ గారు. పెన్షన్ పంపిణీపై కలెక్టర్ నిత్యం పరీక్షించాలని, సమీక్షించాలని సిఎస్ గారు అయితే సూచించారనమాట. దీంతో కలెక్టర్లు, ఎంపీడీఓలు కింది స్థాయి నుంచి పై స్థాయి లెవెల్లో అంతా కూడా ఈ మొదటి పెన్షన్ పంపిణీలో భాగంగా చాలా మనకి క్లియర్ కట్ యాక్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది ఒకటో తేదీన అందించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక ఈ పెన్షన్ బుక్కు, సీఎం గారి లెటరు, ఇక అదేవిధంగా ఏదైతే ఈ రెసిప్ట్ ఉందో ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడింటితో పాటు మీరు పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట.